Pan India man of masses junior NTR గారు హీరోగా నటించిన ప్రతిష్టాత్మక చిత్రం దేవరపై ఎలాంటి అంచనాలు నెలకొన్నాయనేది అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రం కోసం అభిమానులు ఎన్నో ఏళ్ల నిరీక్షణ నుంచి ఇప్పుడు గంటల వ్యవధి దగ్గరికి వచ్చేశారు. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు లాంటి మాస్ హీరో రిలీజ్, అందులోనూ 5 ఏళ్ల తర్వాత సోలో రిలీజ్ అంటే ఆ హంగామా ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు చూపిస్తూ ఉన్నారు. ఇలా దేవరకి రెండు తెలుగు రాష్ట్రాలు అనేక సింగిల్ స్క్రీన్స్ దగ్గర భారీ కట్అవుట్స్ వెలిశాయి. దీంతో ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ముఖ్యంగా మాస్ ఏరియాస్ అన్నింటిలో కూడా తారకపై గజమాలలు వేసి మరీ భారీ మొత్తంలో సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. దీంతో ఈ విజువల్స్ అంతా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తుండగా యువసుధ ఆర్ట్స్ వారు నిర్మాణం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ దేవర సినిమాపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ నాకు నచ్చిన నటుడు, ఈరోజు దేవరా సినిమాతో ముందుకు వస్తున్నాడు. ప్రజలంతా దీనికోసం వెయిట్ చేస్తున్నారని నాకు చాలా రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి. నేను కూడా ఈ సినిమాను ఖచ్చితంగా చూస్తాను. అద్భుత విజయాన్ని సాధిస్తుంది ఈ movie. All the best team Devara అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.